రెండు వేల ఇరవై ఐదు dhanassu రాశి వారి రాశి ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో dhanassu రాశి వారికి ఈ వ్యక్తులు శత్రువులుగా మారబోతూ ఉన్నారు. ఆ వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తుల వల్ల మీకు ఎలాంటి సమస్యలు ఎదుర్కోబోతూ ఉన్నారో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో dhanassu రాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే జ్యోతిష్య శాస్త్రంలో dhanassu రాశిది తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మూలా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వారు dhanassu రాశికి చెందుతారు. అలాగే మీ పేరులోని మొదటి అక్షరము ఏ, యో, బా, బి, భూ, ధ, భ, డ, బే అయితే మీరు dhanassu రాశికి చెందుతారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో dhanassu రాశి వారికి కలిగే ఆదాయము ఐదుగా, ఖర్చు కూడా ఐదుగా ఉంది. అంటే ఈ సంవత్సరం మీరు ఎంతైతే సంపాదిస్తూ ఉంటారో అంతా కూడా ఖర్చు చేసేస్తూ ఉంటారు. డబ్బును పొదుపు చేయలేరు. ఇక రాజ్యపూజ్యం ఒకటి, అవమానం ఐదుగా ఉంది. అంటే ఈ సంవత్సరం మీరు గౌరవం కన్నా అవమానాలను ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సంవత్సరం మీ రాశిలో గురువు, శని, రాహువులు బలంగా ఉండటం వల్ల జీవనం బాగుంటుంది. ఇంటిలో మార్పులు చేస్తారు. ఇంటిని మరమ్మతు చేయిస్తారు. కొత్త ఇంటిని లేదా స్థలాలను కొంటారు. ఆస్తిని వృద్ధి చేసుకుంటూ ఉంటారు. కొత్త వాహనాలను, ఇంటికి కావలసిన ఎలక్ట్రిక్ వస్తువులను కొనుగోలు చేస్తూ ఉంటారు. చేయడానికి కూడా డబ్బును బాగా ఖర్చు చేస్తూ ఉంటారు. మీలోని ప్రతిభకు చక్కని గుర్తింపు వస్తుంది. అనేక సేవా కార్యక్రమాలలో పాలుపంచుకుంటూ ఉంటారు. మీ స్వశక్తితో పాటు గ్రహబలం, దైవబలం తోడుగా ఉంటుంది. గురువు సంవత్సరం ప్రారంభం నుండి మే మధ్య వరకు ఆరవ ఇంటిలో ఉంటాడు. గురువు ఆరవ ఇంటిలో సంచారం చేయటం వల్ల మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉండదు. డబ్బు కోసం చేసే ప్రయత్నాలలో ఆటంకాలను చూస్తారు. శని మార్చి నెల వరకు మీ మూడవ ఇంటిలో ఉండటం వల్ల మీ ఆర్థిక స్థితి కొంత బలంగా మారుతుంది. శని యొక్క స్థానం మార్చి నెల తర్వాత క్షీణిస్తుంది. అయితే గురువు మే మధ్యలో బలంగా ఉంటాడు. మే నెల మధ్య నుండి మీకు గురువు లాభాలను కలిగిస్తాడు. డబ్బును బాగా సంపాదించడానికి మీకు మే నెల నుండి అద్భుతంగా ఉంటుంది. ఇళ్ల స్థలాలు, భూములు కొనడానికి కూడా ఈ నెల ద్వితీయార్థం నుండి బాగుంటుంది. రాహు సంవత్సరం ప్రారంభం నుండి మే నెల వరకు నాలుగవ ఇంటిలో సంచారం చేస్తాడు. ఈ రాహు సంచారం కారణంగా మే నెల వరకు మీకు ఆస్తి అభివృద్ధి విషయంలో ఆటంకాలు కలుగుతాయి. కొన్ని సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు.
కుటుంబ సభ్యులు లేదా బంధువులు ఆస్తులను అమ్మడానికి నిరాకరిస్తారు. ఆస్తుల విషయంలో మీరు అడ్డుపడుతూ ఉంటారు. గొడవలు జరుగుతూ ఉంటాయి. గాయాలవుతూ ఉంటాయి. అవమానాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆస్తుల విషయంలో మోసపోతూ ఉంటారు. మే నెల వరకు ఆస్తికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. మీరు ఆస్తులు కొనడానికి, అమ్మడానికి మే నెల వరకు ఓపికతో ఉండాలి. మీరు సంవత్సరం ప్రారంభంలో ఆస్తికి సంబంధించి ఏ పని తలపెట్టినా అందులో ఆటంకాలు కలుగుతాయి. రిజిస్ట్రేషన్స్ వెనక్కి వెళుతూ ఉంటాయి. డబ్బు సకాలంలో చేతిలో ఉండకపోవచ్చు. కేవలం ఆస్తుల విషయం అనే కాదు, ఈ సంవత్సరం మీరు ఏ వస్తువు కొనాలని అనుకున్నా జూన్ నెల నుండి కొనుగోలు చేయండి. వాహనము, ఎలక్ట్రిక్ సామాన్లు, ఇంటి ఫర్నిచర్ వంటివి ఏవి కొన్నా జూన్ నెల నుండి కొనండి. మీరు ఫస్ట్ హ్యాండ్లో కొన్నా, సెకండ్ హ్యాండ్లో కొన్నా జూన్ నెల తర్వాతే కొనండి. ఒకసారి డబ్బును కోల్పోతే మళ్ళీ తిరిగి సంపాదించలేం కదా. కాబట్టి డబ్బు, ఆస్తి, వస్తు వాహన విషయాల్లో ఈ జాగ్రత్తలను పాటించండి. ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మీరు ఏ పనికి శ్రీకారం చుట్టినా అది ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవుతుంది. మీలో మనోధైర్యం పెరుగుతుంది. ఏ పనినైనా త్వరగా పూర్తి చేయగలుగుతారు. ఇతరులు మీ విజయాలను చూసి మీపై ఈర్ష్య, అసూయ, ద్వేషములను కలిగి ఉంటారు. మీపై కుట్రలు పన్నుతూ ఉంటారు. మీ వెనుకే ఉండి మీ గురించి చెడుగా ప్రచారం చేస్తారు. ధనస్సు రాశికి చెందిన స్త్రీ పురుషులు ఎవరైతే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వారికి కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేసే వారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు ఉంటాయి. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మంచి ఆలోచనలు చేస్తారు. పై అధికారుల మన్ననలను పొందుతారు. కొన్నిసార్లు మీరు పనిచేసే చోట మీ గురించి చెడుగా మాట్లాడుకుంటూ ఉంటారు. మీ పనులను ఆలస్యం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీకు లేనిపోనివి చెప్పి ఇతరులపై కోపాన్ని కలిగించేలాగా చేస్తారు. ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవాలి. ఉద్యోగం మారాలని అనుకునే వారికి ఈ సంవత్సరం ద్వితీయార్థం నుండి బాగుంటుంది. ఉద్యోగం మారవచ్చు. కొత్త ఉద్యోగానికి ట్రై చేయవచ్చు. మంచి ప్యాకేజ్తో మరొక కంపెనీకి వెళ్తారు. కార్మికులకు ఈ సంవత్సరం బాగుంటుంది. నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు వస్తాయి. జూన్ నెల నుండి ఉద్యోగ ప్రయత్నాలు చేయవచ్చు. ఉద్యోగం కోసం వేరే ప్రాంతాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. విదేశాలలో కూడా ట్రై చేసే వారికి కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. పర్మనెంట్ కాని వారికి కూడా ఈ సంవత్సరం జాబ్స్ పర్మనెంట్ అవుతాయి. ఉద్యోగ జీవితం గడిపే వారికి ఈ సంవత్సరం కొత్త వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు. వారితో స్నేహం చేయటం వల్ల మీకు కొన్ని ప్రయోజనాలు కలుగుతాయి. మీరు మీ తోటి ఉద్యోగులతో కలిసి ట్రిప్కు కూడా వెళ్తారు. మీరు చేసే జాబ్లో కాంపిటీషన్ ఉన్నట్లు అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాంపిటీషన్ వర్క్ చేసేవారు టీంకి మంచి సపోర్ట్ ఇవ్వాలి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం లాభదాయకంగానే ఉంది. అయితే పెట్టుబడులు పెట్టడానికి కొత్త ప్రాంతాలలో బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఈ సంవత్సరం జూన్ నెల వరకు మీరు ఆగాలి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకునే వారికి కూడా జూన్ నెల నుండి అనుకూలంగా ఉంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారస్తులకు ఈ సంవత్సరం యోగకారకంగానే ఉంది. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవారికి కూడా ఈ సంవత్సరం కలిసి వచ్చే కాలంగానే ఉంటుంది. కొందరు మీకు వచ్చే అవకాశాలను లాగేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు బాగా ఆలోచనలు చేయాలి. ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం బాగుంటుంది. గత సంవత్సరంలో నుండి మీరు పడుతున్న బాధలు తొలగిపోతూ ఉంటాయి. ఇనుము, ఇసుక వంటి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం విశేషంగా లాభాలు కలుగుతాయి. షేర్ మార్కెట్లో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ లాభాలు కలుగుతాయి. సరుకులు నిల్వ చేసేవారికి లాభంగానే ఉంది. రైస్ మిల్లర్స్ కూడా బాగుంటుంది. ప్రైవేట్ గవర్నమెంట్ నుండి కాంట్రాక్ట్స్ బాగా వస్తాయి. నూతన కాంట్రాక్ట్స్ లభిస్తాయి. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం రెండు పంటలు బాగా పండుతాయి. వచ్చిన ఆదాయంతో అప్పులను తీరుస్తారు. బంగారం వంటివి కొంటారు. మరిన్ని పంట పొలాలను కొని సాగు చేసుకుంటూ ఉంటారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అయితే మీకు వచ్చిన డబ్బు ఇంకా దేనికి ఖర్చు పెట్టకూడదు అంటే మత్తు పదార్థాలకు, మీ జల్సాలకు డబ్బు ఖర్చు పెట్టకుండా మీకు ఉన్న సమస్యలను పరిష్కరించుకోండి. కౌలుదారులకు కూడా ఈ సంవత్సరం లాభాలు కలుగుతాయి. చేప మరియు రొయ్య చెరువుల వ్యాపారులకు ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. కోళ్ల ఫారం వారికి కూడా లాభాలు కలుగుతాయి. ఇంట్లో వివాహాది శుభకార్యాలు చేస్తారు. పశువులను పెంచేవారికి, కూరగాయలు వంటివి పండించి అమ్మేవారికి ఈ సంవత్సరం బాగుంటుంది. ప్రభుత్వం నుండి సహాయం పొందుకోగలుగుతారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే గురుబలం మే నెల నుండి బాగా లభిస్తుంది. దీని కారణంగా మీరు చదువుపై శ్రద్ధను చూపిస్తారు. మంచి మార్కులను పొందుతారు. కోచింగ్ వంటివి తీసుకోవడానికి ఈ సంవత్సరం ద్వితీయార్థం బాగుంటుంది. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేవారు చాలా శ్రమించాలి. గ్రహాల అనుకూల సంచారం వల్ల మీ శ్రమ వల్ల మంచి ర్యాంకును సాధిస్తారు. ఉత్తీర్ణులు అవుతారు. తల్లిదండ్రుల గౌరవం నిలబెడుతూ ఉంటారు. అయితే మీకు తోటి విద్యార్థుల నుండి కొన్ని సమస్యలు ఏర్పడతాయి. ఉపాధ్యాయులను గౌరవించండి. తోటి విద్యార్థులతో గొడవలకు అస్సలు వెళ్ళకండి. ధనుస్సు రాశికి చెందిన స్త్రీ పురుషులు ఇద్దరూ కూడా ఈ సంవత్సరం గొడవలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా యువకులు మీకు ఈ సంవత్సరం కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. క్రీడారంగంలో ఉన్నవారు మంచి విజయాలను పొందగలుగుతారు. నేషనల్, ఇంటర్నేషనల్ టీమ్స్లో స్థానం సంపాదిస్తారు. ఈ నెల ధనుసు రాశికి చెందిన వారు ఇతరుల నుండి ఎంకరేజ్మెంట్ను పొందలేరు. చాలా వరకు వాళ్ళు సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సవాళ్లను అధిగమించాలి. మీ ఫ్యూచర్ కోసం మీరే ఫైట్ చేయాలి. యాక్టింగ్ ఫీల్డ్లో, సినీ ఫీల్డ్లో, ఇండస్ట్రీలో పనిచేసే dhanassu rashi స్త్రీ పురుషులకి ఈ సంవత్సరం కొత్త అవకాశాలు వస్తాయి.
సినీ రంగంలో సీరియల్స్లో వర్క్ చేసేవారికి కూడా, అంటే డైరెక్టర్స్, టెక్నీషియన్స్ వారికి ఈ సంవత్సరం మంచి లాభాలు కలుగుతాయి. డైరెక్టర్స్ కూడా మంచి సినిమాలు తీసి పేరు సంపాదించుకుంటారు. కొత్త వ్యక్తులు ఇండస్ట్రీలో నిలదొక్కుకోగలుగుతారు. అవ సొంత ఇంటి కలను కూడా నెరవేర్చుకోగలుగుతారు. సోషల్ మీడియా నుండి కొన్ని ఒత్తిడులను కూడా ఎదుర్కొంటారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి ఈ సంవత్సరం ఉన్నతకాలంగా ఉంటుంది. అవమానాలు ఎదురైనప్పటికీ కొన్నిసార్లు లాభాలు కలుగుతాయి. మీరు ఓర్పు సహనంతో ఉండాలి. అధిష్టాన వర్గం వారు కూడా మీ సేవలను గుర్తిస్తారు. రాజకీయ రంగంలో ఉన్న dhanassu rashi వ్యక్తులు ఈ సంవత్సరం కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ధనం బాగా ఖర్చు అవుతుంది. శత్రువుల ఆలోచనలను తారుమారు చేస్తారు. ఈ సంవత్సరం dhanassu rashi వారికి కుటుంబ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సంతానం గురించి బాగా ఆలోచనలు చేస్తారు. వారి కెరియర్ గురించి బాగా ఆలోచిస్తూ ఉంటారు. దాంపత్య జీవితం గడిపే వారికి ఈ సంవత్సరం బాగానే ఉంది. మీ జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రాంతాలకు వెళ్తారు. మీ జీవిత భాగస్వామి పేరు మీద ఉన్న ఆస్తులను రెట్టింపు చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి ఈ సంవత్సరం పెద్దగా అనుకూలంగా లేదు. వివాహ విషయాలలో మోసపోతూ ఉంటారు. ఈ సంవత్సరం వివాహ ప్రయత్నాలు చేయకపోవటం మంచిది. ఈ సంవత్సరం dhanassu rashi వారికి ఆరోగ్యం మధ్యస్థంగా ఉంటుంది. మీరు తీసుకునే శ్రద్ధపై మీ ఆరోగ్యం ఆధారపడుతుంది. ఈ సంవత్సరం మీరు ఎప్పటికెప్పుడు ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే మీకు ఆరోగ్యం క్షీణించే ముందు కొన్ని లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని బట్టి మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఎవరితో గొడవలు పడవద్దు. జాగ్రత్తగా ఉండండి. సమయానికి తిని నిద్రించండి. మంచి ఆరోగ్యం కోసం మెడిటేషన్ వంటివి కూడా చేయండి. ఇక ఈ సంవత్సరం dhanassu రాశికి చెందిన స్త్రీలకు ఎలా ఉందో కూడా తెలుసుకుందాము. dhanassu రాశికి చెందిన స్త్రీలకు ఈ సంవత్సరం విలువ పెరుగుతుంది. వివాహమైన స్త్రీలు కూడా ఆనందంగా జీవితం గడుపుతారు. గర్భిణీ స్త్రీలకు ఫ్రీ డెలివరీ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. మొత్తం మీదే ఈ రాశివారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదట కష్టాలు వచ్చిన ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా అవే తొలగిపోతూ ఉంటాయి. ఇక ఈ సంవత్సరం dhanassu rashi వారు సమస్యల నుండి బయటపడడానికి శరీరంపై వెండి నగలను ధరించండి. అంటే వెండి ఉంగరము, చైన్ వంటివి ధరించండి. అలాగే శనివారం ఆవుకు టమాటాలు కానీ ఏదైనా పిండిని దానితో పాటు బెల్లాన్ని కూడా కలిపి తినిపించండి. ఆవుకు ఆహారం పెట్టడం వల్ల మీకు ఈ సంవత్సరం ఎదురయ్యే కొన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే శివాలయంలో రుద్రాభిషేకాలు వంటివి జరిపించుకోండి. శివారాధన చేయటం వల్ల శత్రువులు నశిస్తారు. వీలైనన్నిసార్లు ఓం నమఃశివాయ అని మంత్రాన్ని జపించండి. ఈ సంవత్సరం మీరు చేసే శివారాధన ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి dhanassu rashi వారికి చెందిన వారు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ సంవత్సరంలో dhanassu rashi వారికి ఏ నెల అనుకూలంగా ఉందో, ఏ నెల అనుకూలంగా లేదో తెలుసుకుందాము. జనవరి నెల.
ప్రతి పనిలో ఉత్సాహంగా ఉంటారు. నూతన వాహన వస్తు వస్త్ర ప్రాప్తి, దూర ప్రయాణాలు చేయుట, బంధుమిత్రులతో కలయిక, సంతోషంగా ఉంటారు. సమస్యలు పరిష్కారమవుతాయి. నూతన పరిచయాలు లభించును. వ్యవహార జయం, శత్రువులే మిత్రులగుట, స్త్రీ సౌఖ్యము, చిరకాల మిత్రులను కలుస్తారు. విందులు వినోదాలు, ఆర్థికంగా బాగుంటుంది. కొన్ని సమస్యలు పరిష్కారమవుతాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. సంతాన సౌఖ్యం. ఫిబ్రవరి నెల కార్యములు సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. గృహ నిర్మాణములు కలిసి వచ్చును. గృహంలో రజస్వల వంటి శుభకార్యాలు జరుగుతాయి. బంధుమిత్రుల కలయిక, కుటుంబ సౌఖ్యము, సంతాన సౌఖ్యము, ఆరోగ్యం బాగుంటుంది. గతంలో నిలిచిపోయిన పనులు పూర్తి చేస్తారు. ఆకస్మికంగా కొన్ని సమస్యలు కూడా వస్తాయి. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. శుభమూలక ధన వ్యయము, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, జీవన సౌఖ్యము. మార్చి నెల చెయ్యు వృత్తి వ్యాపారములయందు అనుకూలము. అన్నింటా జయం, ఆరోగ్యం బాగుండును. ఆర్థికంగా సంతృప్తి, ధైర్యంగా ముందుకు పోగలుగుతారు. ఇష్టమైన వ్యక్తులను కలుస్తారు. ఉద్యోగస్తులకు గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. విద్యార్థులకు అనుకూలమే. పరీక్షలు బాగా వ్రాయుదురు. నూతన పరిచయ లాభాలు, రావాల్సిన బాకీలు వసూలు అగును. బంధుమిత్రుల సహాయ సహకారములు లభించును. సంఘంలో ఉన్నత వ్యక్తులను కలుసుకుంటారు. జీవన సౌఖ్యము. ఏప్రిల్ నెల అన్ని రంగముల వారికి యోగమే. చేయి వృత్తి వ్యాపారములు అనుకూలించును. ఆదాయం బాగుంటుంది. ఆరోగ్య లాభము, మిత్రుల సహాయ సహకారములు లభించును. బంధుమిత్ర సమాగమనము, గృహంలో శుభకార్యాలు జరుగును. సంతాన సౌఖ్యము, శత్రువులపై ఆధిక్యత, స్త్రీ సుఖము, నూతన పరిచయాల వలన లాభములు, సంఘంలో పేరు ప్రఖ్యాతలు పెరుగును. ఉద్యోగులకు ప్రమోషన్స్తో కూడిన బదిలీలు. అష్టమ కుజుని వలన కొన్ని ఇబ్బందులు తప్పవు. ప్రయాణముల యందు జాగ్రత్త అవసరం. సోదర విరోధములు తప్పవు. మే నెల అన్ని విధాలుగా బాగుంటుంది. ఆదాయంనకు లోటుండదు. సమస్యలు మబ్బు విడినట్లుగా విడిపోవును. సాంఘికంగా వృద్ధిలో ఉంటారు. వాహన సౌఖ్యము, స్పెక్యులేషన్ అనుకూలత, సంతానం ద్వారా సంతోష వార్తలు, శత్రువులపై జయం, మనశ్శాంతి, నూతన వస్తుప్రాప్తి, యశోభూషణ ప్రాప్తి, వ్యవహారాదులందు లాభము, కోర్టు వ్యవహారములయందు జయము. మాసాంతంలో కొన్ని ఊహించని సమస్యలు ఎదురగును. ధనం అనవసరంగా ఖర్చు చేయవలసి వస్తుంది. నష్టములు. జూన్ నెల ఈ నెలలో ప్రథమార్థం చాలా బాగుంటుంది. అందరికీ అనుకూలించును. ద్వితీయార్థం నుండి అనేక ఇబ్బందులు, ప్రతి చిన్న విషయానికి అసహనము, అధిక కోపము, అందరితోనూ విరోధములు, ఆరోగ్య భంగములు, వాహన ప్రమాదములు, నమ్మిన వారే దగా చేయుట జరుగును. ఆదాయమునకు ఇబ్బందులు, పరామర్శలు చేయుదురు. ప్రయాణములయందు జాగ్రత్త. జూలై నెల ఎనిమిదవ ఇంట గ్రహ సంచారం వల్ల అనేక ఇబ్బందులు కలుగును. మనస్థిమితం ఉండదు. అధైర్యంతో ఉంటారు. చెయ్యి వృత్తి వ్యాపారాలు కలిసిరావు. దూర ప్రయాణాలయందు కష్టములు. ప్రతి చిన్న విషయానికి జాగ్రత్త అవసరం. వాహన ప్రమాదం, బంధుమిత్రులతో విరోధములు, శారీరక శ్రమ, కార్యాలు నిలిచిపోవుట. జాగ్రత్తగా మెలగాలి. ఊహించని సంఘటనలు జరుగును. ధనము కూడా మంచినీళ్ళ వలె ఖర్చగును. రుణములు చేయవలసి వచ్చును. ఆందోళనలు. ఆగస్టు నెల. ఈ నెలలో కూడా ఉద్యోగులకు చాలా ఇబ్బందులు. భార్యాభర్తల మధ్య మాటామాటా పట్టింపులు, ఉద్రేకంతో ఉంటారు. సంతానం వల్ల కూడా ఇబ్బందులే. ఆరోగ్యం బాగుండదు. శస్త్రభయం, ఊహించని ఆందోళన పడే సంఘటనలు జరుగును. స్నేహితుల వల్ల నష్టములు, కార్యములు మధ్యలో నిలిచిపోవును. ద్వితీయార్థంలో కొంత ఊరట కలిగించును. స్త్రీ మూలక ధన నష్టములు, వ్యవహారముల యందు నష్టములు, సంతానం వలన ఇబ్బందులు, మనోదుఖం. సెప్టెంబర్ నెల. ఈ నెల ప్రథమార్థం బాగుండదు. ద్వితీయార్థంలో కొంతమేర అనుకూలించును. ఆరోగ్యం చక్కబడును. ఆర్థికంగా పర్వాలేదనిపించును. అవసరానికి ఏదోలా ధనం లభించును. కుటుంబ సంతోషాలు, వాహన సౌఖ్యము, బంధుమిత్రులాభాలు, వ్యవహారాల యందు అనుకూలత, భార్యాభర్తల మధ్య మాటామాటా పట్టింపులు, స్త్రీ విరోధాలు, భార్యకు స్వల్పంగా ఆరోగ్య భంగములు, నమ్మిన వారి వలన ఇబ్బందులు ఉన్నను చివరి నిమిషంలో గట్టెక్కెదరు. మాసాంతంలో సంతోషం. అక్టోబర్ నెల గ్రహాలు కొంతమేర అనుకూల సంచారం వల్ల చేయు వృత్తి వ్యాపారాలు అనుకూలత. అన్ని రంగాల వారికి బాగుండును. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరం. ఉద్యోగులకు బదిలీలు, గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. దైవ దర్శనము, ప్రయాణ సౌఖ్యములు, నూతన పరిచయ లాభం, నూతన వస్తు ప్రాప్తి, సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగును. స్త్రీ సౌఖ్యము, వ్యవహార జయము, గతంలో ఉన్న సమస్యల నుండి బయటపడుదురు. కోర్టు వ్యవహార లాభము, సంతాన సౌఖ్యము. నవంబర్ నెల. ఈ నెలలో ప్రథమార్థం బాగుండును. అన్ని విధాలుగా యోగించును. ద్వితీయార్థంలో యోగ గ్రహములు పన్నెండవ ఇంట ఉండుటచే ఇబ్బందులు, అధిక ధన వ్యయము, దుబారాలు చేయుట, అనేక కొత్త సమస్యలు ఎదురగును. పేరు ప్రఖ్యాతలపై దెబ్బ కొట్టును. ఆరోగ్యం విషయంలో కొంత ఊరట కలుగును. అవమానకర సంఘటనలు, సోదర విరోధాలు, భూ సంబంధ వ్యవహారాలయందు నష్టములు, వాహన ప్రమాదాలు, ప్రతి విషయం ఆచితూచి వ్యవహరించాలి. భూ సంబంధ వ్యవహారాల నష్టములు. డిసెంబర్ నెల. ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉండును. ప్రథమార్థం కంటే ద్వితీయార్థం కొంత మెరుగ్గా ఉంటుంది. అయినప్పటికీ కొన్నిటిలో నష్టములు, అపఖ్యాతి, వృత్తి వ్యాపారములు నెమ్మదిగా సాగును. ఆర్థికంగా కొంత పర్వాలేదు. కానీ కొన్ని పనులు మధ్యలో నిలిచిపోవుట, అసహనము, ఉద్రేకంగా మాట్లాడుట, ఇతరులతో విరోధములు తప్పవు. ప్రతి విషయంలోనూ కోపంగా ఉంటారు. వాహన రిపేర్లు చేయుదురు. పాత గృహంలో మార్పులు చేయుదురు. ఇవి dhanassu రాశి వారి రాశి ఫలితాలు.